గత నాలుగు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతూ వచ్చాం. ఈ రాష్ట్రాన్ని ఏదో చేస్తాడని జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం ఇస్తే అద్భుతం సృష్టిస్తానన్నాడు. ఆ అవకాశం అన్ని ప్రజలు ఏదో ఒమ్ము చేయకుండా ఒక అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు పదమూడు మంది ముఖ్యమంత్రులు రెండు కోట్ల యాభై లక్షలు అప్పు చేస్తే కేవలం ఈ నాలుగు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినటువంటి ఘనత దేశ చరిత్రలో మన ఈ జగన్మోహన్ రెడ్డి ఒకరికే దక్కుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా పెద్దలు చాలా మంది మాట్లాడే ఉన్నారు. కందికుంటన్న ప్రసాదం గురించి మనము విశ్లేషిస్తే కందికుంటన్న ప్రసాదం మన దగ్గరకు వచ్చి ఓటు అడిగేటువంటి ఇది మనకు అవసరం లేదు. ప్రతి ఒక్క కార్యకర్త సైనికునిగా పనిచేసి మనం ప్రసాదాన్ని గెలిపించాలంటే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉందని చెప్తారు. ఇతర నియోజకవర్గ నాయకులు అంటూ ఉంటారు, ఏం బా మీరు అదృష్టవంతులు కదిరి నియోజకవర్గం వాళ్ళు అంటారు. ఏమప్ప అంటే ఇటువంటి నాయకత్వ లక్షణాలు ఏ నాయకునికి లేదని అంటారు. మనం మహాభారతంలో అర్జునుడు ఒకసారి కృష్ణుడు అంటాడు, ఏమంటాడంటే కర్ణుని ఎందుకు అంత దానకర్ణుడు అంటారప్పా, కారణం ఏమి కృష్ణ అంటే, అప్పుడు కృష్ణుడు చెప్తాడు అర్జునుడికి, అయ్యా నువ్వు కృష్ణుడి గురించి నేను మాటలతో చెప్తే కాదు, అక్కడ ఒక బంగారు కొండ ఉంది, దాన్ని దానం చేయమని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఏం చేస్తాడంటే ప్రజలందరికీ ఆదేశం ఇస్తాడు, రాండయ్యా రేపు నేను బంగారం దానం చేస్తాను. పెద్ద ఎత్తున జనాలు వచ్చేసరికి ఈయన బంగారు కొండ తవ్వి దానం చేసేది మొదలు పెడతాడు. ఒక రోజు అంతా అవుతుంది. ఆ రోజుకు ఈ దానం చేసే చేతులు సన్నగా అయిపోయి అనగా చాలా నిరుత్సాహం అయిపోయింది. ఈ దానం చేసేది నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్తాడు ఎవరు అర్జునుడు. చూడయ్యా కృష్ణుని పిలుస్తా, ఇప్పుడు కర్ణుని పిలుస్తాను దానం చేసే గురించి. అప్పుడు కర్ణుని పిలిచి ఆదేశిస్తే, కర్ణ ఈ బంగారు కొండ నీకు అప్పచెప్తున్నాము, ఇది ప్రజలకు అప్పచెప్పి ఆ బాధ్యత నువ్వు తీసుకుంటే, అప్పుడు కర్ణుడు చెప్తాడు, అయ్యా అందరూ వచ్చేసి ఈ బంగారు కొండను తవ్వుకోబోండి అంటాడు. మరి ఆ విధంగా ప్రసాద్ అన్నకుండే సర్వస్వము ఈ కదిరి నియోజకవర్గ ప్రాంత ప్రజలందరూ, పార్టీ కార్యకర్తలు, ప్రజలే ఆయన ఊపిరి, ప్రజలే ఆయన సర్వస్వము, ప్రజలే ఆయన ప్రాణంగా బతుకుతూ ఈ కదిరి ప్రాంతానికి అంకితం అయిపోయినాడు. ఆయనకే రాజకీయాలు అవసరం లేదు, రాజకీయాల కోసం అసలే రాలేదు. ఏ నాయకునికి లేనటువంటి ప్రజాదరణ కందికుంట ప్రసాద్ అనుకుంది. అయినప్పటికీ కూడా మళ్ళా మామూలు సామాన్యులుగా వచ్చి ఓటు అడుక్కోవాలంటే అది కరెక్ట్ కూడా కాదు. ప్రతి ఒక్క కార్యకర్తకు శిరస్సు వంచి పాదాభివందనం చేసి నమస్కరించి వినియోగం చేయమంటే ఇది చాలా ప్రతిష్టాత్మకమైన సమయము. ప్రతి ఒక్కరూ కూడా ప్రసాద్ యొక్క పార్టీలకు అతీతంగా కూడా ప్రసాదాన్ని ఆదరించాల్సినటువంటి అవసరం ఉంది. మన యొక్క బిడ్డల భవిష్యత్తు బాగుపడాలంటే, మనం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతనే బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజల ఆశాజ్యోతి పెన్నిది ఒక తెలుగుదేశం పార్టీలోనే పదవులైతేనేమి, సంక్షేమ ఫలాలైతే ఏమి దొరకడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న సమయంలో ఎవరైనా కానీ పేదవాళ్ళు చనిపోతే చనిపోయిన వెంటనే అక్కడికి పోయి పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే కనీసం వాళ్లకు అంత్యక్రియలు జరుపుకునేదానికి కూడా ఇబ్బంది పరిస్థితి ఉంటుందేమని ఆ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రోజు ఆ పథకం ఎక్కడ పోయిందో ఏమో. మరి సంక్షేమ ఫలాలు చేస్తామంటున్నాడు కానీ ఏమి సంక్షేమ ఫలాలు చేస్తున్నాడు? మద్యపాన నిషేధం అన్నాడా? ఎక్కడైనా మద్యపాన నిషేధము రూపాయికి పది రూపాయలు పెంచి ప్రజలను పీల్చి పిప్పి చేయడం జరుగుతుంది కానీ ప్రజల బాగోగులు ఎక్కడ జరగడం లేదు. ముఖ్యంగా మన ప్రసాదాలకు అండగా మన పవనన్న గారు రాముడికి ఆంజనేయుడికి ఏ విధంగా తోడైనాడో అదే విధంగా మనకు వచ్చినందుకు ఈ సభాముఖంగా పవన్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ చాలా మంది వక్తలు ఉన్నారు, సెలవు తీసుకుంటూ.